హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని cnr handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా sets, cotton dress materials, pattu dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. సింగిల్ శారీ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. mangalagiri Gautama Buddha రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
స్వాగతం, సుస్వాగతం. వస్త్ర ప్రియులందరికీ కూడా స్వాగతం. C N R handlooms Mangalagiri, C N R handlooms Mangalagiri, Gautam Buddha road, Chillapalli Nageswararao గారి కళ్యాణ మండపం పైన రెండో అంతస్తులో మా చేనేత వస్త్ర సముదాయం. మాకు mangalagiri, విజయవాడ, హైదరాబాద్లో కూడా బ్రాంచీలు కాదు, ఇంకెక్కడా కూడా లేవండి. మాది మంగళగిరిలో ఇదొకటే C N R handlooms, C N R handlooms Mangalagiri. మాకు ఇటు ఎన్ఆర్ఐ దగ్గర నుంచి వచ్చినా కూడా హాఫ్ కిలోమీటర్, ఇటు బస్ స్టాండ్ దగ్గర నుంచి కూడా half kilometre, Gautama Buddha road, Urvashi theatre ఎదురుగా చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం పైభాగాన cnr handlooms. మా వద్ద సొంత మగ్గాలతో తయారు చేయబడిన మా నే చేనేత కళాకారుల దగ్గర నుంచి తయారు చేయబడి మీకు ప్రత్యేకంగా తీసుకొస్తానే ఉన్నామండి. ఎప్పటికప్పుడు ప్రతి మాసం కొత్త డిజైన్లతో, కొత్త వెరైటీలతో మేము ముందుకుంటున్నాం. మా సొంత మగ్గాలపై తయారు చేయబడిన, మళ్ళీ మా సొంత ప్రింటింగులతో తయారు చేయబడిన వస్త్రాలు మాత్రమే మేము అమ్ముతున్నామండి. మా వద్ద pencil shibori, shibori, W prints Rajasthan మా జైపూర్లో వేపిస్తుంటామండి. ఇవన్నీ కూడా మా వద్ద దొరికే వస్త్రాలు ఇతర షాపుల్లో ఎక్కడా కూడా లభ్యం కావు. మాకు ప్రత్యేకంగా ఇదిగో ఇది ఒక్కసారి ఇచ్చారు చూడండి. కాటన్ అంటే ఇట్టగుంటుంది, మంగళగిరి చేనేత వస్త్రం. దీని మీద డబ్ల్యూ ప్రింట్ అంటే మట్టితో తయారు చేయబడిన డిజైన్లతో చేసి మీకు అందిస్తున్నాం.
చాలా కొత్త కొత్త వెరైటీలతో షిబోరి డ్రెస్సులు కూడా ఈ మధ్యన లేటెస్ట్గా ఒక పది రోజులు అయింది వచ్చి మాకు. షిబోరి డ్రెస్సులు, పెన్సిల్ షిబోరి డ్రెస్సులు, ఎంబ్రాయిడరీ డ్రెస్సులు, ప్రింటింగ్ డ్రెస్సులు అవన్నీ కూడా తయారు చేస్తూ ఉన్నామండి మీకోసం.
ఇప్పుడు వచ్చి మన మంగళగిరిలోని cnr హ్యాండ్లూమ్స్లో పట్టు డ్రెస్ మెటీరియల్. అంతకుముందు వీడియోలో మనం కాటన్ చేసామండి, ఇప్పుడు పట్టు డ్రెస్ మెటీరియల్. మన అడ్రస్ వచ్చేసి చాలా ఈజీ అండి. మంగళగిరిలో ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE వస్తుంది. దాని ఆపోజిట్లో చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్. ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా అంతేనండి, హాఫ్ కిలోమీటర్లో URVASI THEATRE ఆపోజిట్లో చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో మన షాప్ అండి. ఈరోజు వచ్చేసి పట్టు డ్రెస్ మెటీరియల్లో పెన్సిల్ షిబోరీలు అని, డిజిటల్ ప్రింట్స్ అని, హజరక్ ప్రింట్స్, రకరకాల డ్రెస్ మెటీరియల్స్, పట్టులో కలంకారీ ప్రింట్స్, అలా కొత్త మోడల్స్ తెప్పించామండి. ఇప్పుడు వచ్చేసి మోడల్స్ చూద్దామండి. ప్యూర్ పట్టులో మోడల్స్ చూపిస్తాను. స్టార్టింగ్ ప్రైస్ అండి, మనకి ఎక్కడైనా మార్కెట్లో అన్ని చోట్ల వస్తున్నాయండి ఇవి. ఎందుకంటే జనరల్గా అందరూ అడుగుతుంటారని అందరి దగ్గర ఉన్నాయి కావాలని. ఇది వచ్చేసి మనకి డ్రెస్ మెటీరియల్ ఇక్కత్ బార్డర్ వచ్చేసి పద్దెనిమిది వందలు అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. పవర్ లూమ్ అయితే పదమూడు పద్నాలుగు ఇస్తారు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, మన సొంత మగ్గాల మీద నేర్పించండి. హ్యాండ్లూమ్ పట్టు పద్దెనిమిది వందలు పడుతుంది. దీంట్లో రకాలు ఇంకా చాలా కలర్స్ అవి చాలా ఉన్నాయండి. ఇవి జనరల్గా ఉండేవి. దీంట్లో బుట్టా కూడా ఉంటుంది. ఇదైతే రెండు వేల రెండు వందలు అలా. ఇది కూడా మనకి జనరల్గా మార్కెట్లో అన్ని షాపుల్లో కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే పవర్ లూమ్, హ్యాండ్లూమ్ ఇలా రకాలు ఉంటాయి. ఇది మనం ఓన్లీ హ్యాండ్లూమ్ అండి. ఇది బుట్టాది వచ్చి రెండు వేల రెండు వందలు అండి. దీంట్లో కూడా ఇలా కలర్స్ చాలా ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడు మనం కొత్తగా మన సొంతంగా వేరే ప్రింట్స్ మోడల్స్ చేయించాం, అవి కూడా చూపిద్దామండి. ఈ కావాలన్నా మనకి కలర్స్ చాలా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. మనకి వీడియో ఎక్కువ లెంత్ అయితే కొత్త మోడల్స్ ఇవ్వాలి కాబట్టి ఎక్కువ ఓపెన్ చేయట్లేదు. ఇవన్నీ కలర్స్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఇప్పుడు వచ్చేసి ఇలాగ డిజిటల్ ప్రింట్ అండి, దుప్పటా వచ్చేసి. ఇది అంచు కొత్త మోడల్ అండి. అంతకుముందు కంచి బార్డర్ అలా పెట్టాను, ఇప్పుడు ఇలా కొత్తగా టెంపుల్స్ వచ్చేసి రుద్రాక్షలు ఇలా లేటెస్ట్గా కొత్త మోడల్స్ అండి. ఇది డిజిటల్ పట్టు, ఇది డిజిటల్ పట్టు దుప్పటా అండి. చున్నీ కూడా చాలా క్వాలిటీ మంచిదండి, ప్యూర్ పెద్ద చున్నీలు అండి. మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాం, చున్నీలు కానీ ఓనీలు కానీ రెండున్నర మీటర్ కాంచి మూడు మీటర్ల దాకా ఉంటుందండి. ఇది ఇలాగా టాపు బాటమ్ దుప్పటానే బాటమ్స్ రాదండి. అంచు కొత్త మోడల్ పెట్టామండి. దీంట్లో చాలా కలర్స్ అండి. ఇవన్నీ అంతకుముందు మనం మూడు వేల మూడు వందలు అలా అమ్మామండి. ఇప్పుడు ఇంకా తగ్గించండి, ఎందుకంటే మిషన్స్ సొంత మిషన్స్లో ప్రింటింగ్ వేపిస్తున్నాం అండి. దుప్పటాలు ఇవన్నీ మూడు వేల రూపాయలేనండి. అంతకుముందు మూడు వేల మూడు వందలు పెట్టాం, ఇప్పుడు మూడు వేలకే ఇస్తున్నామండి. ఇలాగా క్వాలిటీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో. ఈ ప్రింటింగ్ మిషన్ మనం సొంతంగా కొని మనం ప్రింటింగ్ చేస్తున్నాం, అందువల్ల ఒక మూడు వందలు తగ్గిందండి ఓన్లీ దుప్పటా ప్రింటింగ్ వల్ల. ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూము. దీంట్లో మనకు బయట మార్కెట్లో కలంకారీ ప్రింట్స్ రెండు వేల ఐదు వందలు రెండు వేల రెండు వందలు ఇస్తున్నారు, కానీ అది కలంకారీ ఈ స్క్రీన్ ప్రింట్స్ అంటారండి. ఇది డిజిటల్ ప్రింట్ అండి, స్క్రీన్ ప్రింట్ కాదు, డిజిటల్. ఇలా కలర్స్ చాలా ఉన్నాయండి. మెహందీ గ్రీన్ అని కలర్స్, డార్క్ గ్రీన్, మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. అంతకుముందు ఇన్ని కలర్స్ రాలే, ఇప్పుడు మన సొంత మిషన్స్ కాబట్టి ప్రింటింగ్ అంత కలర్స్ కూడా మంచి కొత్త కలర్స్ చేపించాం. చాలా కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఇవన్నీ కలర్స్ అండి. చూడండి ఈ ప్రింట్ చూడండి ఎంత నీట్గా ఉంటుంది. లైట్ పర్పుల్, వైలెట్ పర్పుల్ కలర్లో దుప్పటా కూడా చాలా బాగుంటుందండి. ప్రింట్లు చాలా నీట్గా మన సొంత మిషన్స్ మీద మనం చేపిస్తున్నాం. మూడు వేల రూపాయలేనండి. ఎందుకంటే పట్టు క్వాలిటీ బాగుంటుంది. అంతకుముందు ఏ క్వాలిటీ ఇచ్చామో అదే క్వాలిటీ అండి, క్వాలిటీ మారదు. ప్రింట్ ఇంకా బాగా, అంతకుముందు మీద కూడా ప్రింట్స్ మంచి ప్రింట్స్ అండి. మెటీరియల్ ఇంకా ఫినిషింగ్ అది చాలా బాగుందండి. ఎందుకంటే దుప్పటా ఇవి మన కెమికల్స్లో నానబెట్టేసి చేస్తారండి. చాలా సాఫ్ట్నెస్ అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో మూడు వేల రూపాయలు. దీంట్లో ఇలాగా చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఎందుకంటే మోడల్స్ చాలా చూపించాలి కాబట్టి మనకి వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి ఇవన్నీ ఓపెన్ చేయట్లే. ఇలా మంచి మంచి కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయండి. చాలా ఇలా ఇవన్నీ కలర్సే. బ్లాక్లో కూడా చాలామంది అడిగారండి బ్లాక్లో కావాలని. ఇలా బ్లాక్కి గ్రేట్తో చాలా బాగుంటుంది. డిజిటల్ దుప్పటా క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా బర్డ్స్ వచ్చేసి వస్తుంది. మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. కంచి బార్డర్ అంటారు, ఇది చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మూడు వేల రూపాయలండి. అంతకుముందు మనం మూడు వేల మూడు వందలు అమ్మామండి. ఇంకా కాస్ట్ పెరిగినా కూడా మన సొంత మిషన్స్ పెట్టేసి మనం తగ్గించి హోల్సేల్ రేట్ అండి. రిటైల్ అయితే ఇంకా కాస్ట్ ఉంటుందండి. ఈ ఇప్పుడు వచ్చేసి మన మార్చి ఫస్ట్ కాంచి టూ హండ్రెడ్ పెరిగిందండి ఒక్కో సెట్. కానీ మన పాత పాత రేటు మీద తగ్గించేస్తున్నాం. ఎందుకంటే ప్రింటింగ్ మిషన్ మనం ఓన్గా కొన్నామండి, మన సొంత మిషన్స్ మీద వేపిస్తున్నాం కాబట్టి మూడు వేల రూపాయలకే ఇస్తున్నామండి. చాలా బాగుంటుంది. మన స్క్రీన్ ప్రింట్ అయితే రెండు వేలకే మనం ఇవ్వగలం, కానీ మన స్క్రీన్ ప్రింట్ పెట్టలేదండి, ఓన్లీ డిజిటల్ ప్రింట్స్ అండి. ఇది మూడు వేల రూపాయలు. ఇంకొప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి, పెన్సిల్ షిబోరి. పెన్సిల్ షిబోరి మీరు శారీస్ ఏంటంటారు, డ్రెస్ మెటీరియల్ మన షాప్లోనే ఉంటాయండి. ఎవరి దగ్గర కూడా డ్రెస్ మెటీరియల్ ఇవ్వరండి. పెన్సిల్ షిబోరి మనం అంతకుముందు వీడియోలో చెప్పాను. ఇవన్నీ సన్న సన్న సూదులు నీడ్స్తో చేసేదండి. ప్యూర్ పట్టు మీద చిన్న బార్డర్ వచ్చేసి ఇలా సన్న సన్న సూదులతో అండి. టూ సైడ్ ఇలా దిగిపోద్దండి. సన్న బెజ్జాలు ఉంటాయండి. పెన్సిల్ షిబోరి శారీసే ఇస్తారండి మార్కెట్లో ఎక్కడైనా. డ్రెస్ మెటీరియల్ మన దగ్గరే ఉంటాయండి. ఇవి మన సొంతంగా మిషన్స్ వీటితో చేయించేయండి. ఈ సన్న సన్న సూదులతో చేసే మిషన్స్ ఉంటాయండి సూదులు. ఆ మిషన్ మీద మనం ప్రింట్ చేయించేదండి. ప్యూర్ మంగళగిరి పట్టు అండి, హ్యాండ్లూమ్ పట్టు. మీకు ఎక్కడైనా డ్రెస్ మెటీరియల్ ఉండదండి ఏ షాప్లో అయినా సరే. డ్రెస్ మెటీరియల్ వచ్చి పెన్సిల్ షిబోరి మన దగ్గర అండి. ఎక్కడైనా మన దగ్గర నుంచి వెళ్ళాల్సిందండి వేరే షాపులకైనా. మూడు వేల ఆరు వందల రూపాయలండి హోల్సేల్ రేట్ అండి. శారీ అయినా మన ఇదే రేట్. బయట మార్కెట్లో శారీ ఆరు వేలు, ఐదు వేల ఐదు వందలు. మన శారీ కానీ డ్రెస్ కానీ ఒకటే ప్రైస్ అండి, మూడు వేల ఆరు వందల రూపాయలండి. మూడు వే మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఎనిమిది వందలు రెండు ప్రైజుల్లో. దగ్గర దగ్గర మన దగ్గర యాభై పీసులు అండి. ఇవి మన సొంత తయారీ, మన హోల్సేల్గా రీసేలర్స్ చాలామంది అడుగుతున్నాండి. ఇలాగా బాటమ్ చున్ని కాంబినేషన్స్తో వస్తుందండి. బాటమ్ కూడా అండి, పట్టుకి ఎక్కువగా బాటమ్ ఎవరెవరండి, మన బాటమ్ కూడా అండి. చున్నీ ఇలాగా top colour, pant colour, bottom colour ఇలా కలిసి వస్తుందండి. ఇలాగా పెన్ కలంక, ఇది పెన్సిల్ షిబోరి అండి. పెన్సిల్ షిబోరిలో డ్రెస్ మెటీరియల్ అండి. చూడండి కలర్స్ చాలా కలర్స్ అండి, ఒకటి రెండు కాదండి, చాలా కలర్స్. దగ్గర దగ్గర యాభై డ్రెస్సులు దాకా ఉన్నాయండి. ఒక రెడ్లోనే రెండు మూడు డిజైన్స్ అండి. ఇలా కలర్స్ ప్యూర్ ఇది ఒకటండి, మస్టర్డ్ కలరు బాగుంటుంది. ఇలా దగ్గర దగ్గర యాభై అరవై డ్రెస్సులు అండి. ఇవన్నీ కూడా మన సొంత మిషన్స్ మీద, మన సొంత మగ్గాల మీద చేసేయండి. ఇలాగా కలర్స్ వచ్చేసి ఇవన్నీ మూడు వేల ఆరు వంద మూడు వేల ఆరు వందల రూపాయలేనండి. మనం ఇది కూడా పాత రేట్లోనే ఇస్తున్నాను, రేట్ అయితే పెంచలేదండి, సేమ్ అదే రేట్లో. కాకపోతే ఇప్పుడు చా అప్పుడు ఎన్ని ఒక ఫైవ్ కలర్స్ సిక్స్ కలర్స్ వచ్చాయండి. ఇప్పుడు కలర్స్ వచ్చేసి చాలా అండి, దగ్గర దగ్గర వంద పీసులు అండి. చూడండి చాలా, ఒకటి రెండు కాదు. పెన్సిల్ షిబోరి డ్రెస్సులు అంటే cnr handloom అండి. మంగళగిరి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్లోనే పెన్సిల్ షిబోరి డ్రెస్సులు. శారీస్ చాలా చోట్ల ఉంటాయండి, డ్రెస్సులు ఎక్కడా కూడా ఉండవు. ఇలాగండి ఇవన్నీ కూడా పెన్సిల్ షిబోరిలో. ఎందుకంటే మనం హోల్సేల్ అండి, బయట మీకు మార్కెట్లో కూడా మన దగ్గర నుంచి వెళ్ళాల్సిందండి, వేరే షాపులకి ఎక్కడికి వెళ్ళినా. ఇలాగ పెన్సిల్ షిబోరిలో గ్రేకి ఆరెంజ్ కాంబినేషన్ అండి. చూడండి ఎన్ని కలర్స్, ఒకటి రెండు కాదండి, చాలా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఒక్కసారి ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ అండి, చాలా కలర్స్. కలర్కి మూడు మూడు నాలుగు నాలుగు ఐదు ఐదు. దీంట్లోనే ఇది వేరే డిజైన్ అండి, షిబోరిలోనే ఇది ఒక స్టైల్. ఇవన్నీ పెన్సిల్ షిబోరి అండి. ఇవన్నీ కలర్స్ అండి, దగ్గర దగ్గర వంద పీసులు అండి. స్క్రీన్ మీద ఒకసారి నెంబర్కి కాల్ చేయండి, మోడల్స్ ఒకసారి మన షాప్కి విజిట్ చేయండి. మన షాప్ వచ్చి మంగళగిరి ఎన్ఆర్ఐ ఆఫ్ ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో. ఇది బస్ స్టాండ్ చైన్ అంతేనండి, మన ఊళ్ళోనేనండి. ఎందుకంటే హైవేకి వెళ్ళవసలా, ఊళ్ళోనే ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ లోపు. పెన్సిల్ షిబోరి చూడండి, ఇవన్నీ కూడా ఎంత ఫుల్ స్టాక్ వచ్చిందండి. ఇప్పుడు చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి దీంట్లో. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఇప్పుడు వచ్చి ఇంకొక మోడల్ చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్, ఇందాక పెన్సిల్ షిబోరి చేసాం, ఇప్పుడు వచ్చేసి డబ్ల్యూ ప్రింట్ అండి. అంతకుముందు మనం డబ్ల్యూ ప్రింట్లో శారీస్ ఇచ్చామండి, అలాగే పెన్సిల్ షిబోరిలో కూడా శారీస్ డ్రెస్ మెటీరియల్ ఇచ్చాం. ఇప్పుడు డబ్ల్యూ ప్రింట్లో కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి. చూడండి అన్నీ మనకి, ఎందుకంటే శారీస్ కట్టలేని వాళ్ళు డ్రెస్సులు అడుగుతుంటారు, జాబ్ చేసేవాళ్ళు చాలామంది డ్రెస్సులు అడుగుతుంటారు. అందుకని వాళ్ళ కోసం మనం ఇలాగా, ఎందుకంటే శారీ స్టైల్లోనే అండి. ఇది డబ్ల్యూ ప్రింట్ అండి, మంగళగిరి పట్టు మీద డబ్ల్యూ ప్రింట్, ప్యూర్ మంగళగిరి పట్టు మీద డబ్ల్యూ ప్రింట్. ఇవన్నీ ఇందాక మనకి శారీస్ చూపించేటప్పుడు చెప్పాను, రాజస్థాన్ అటు సైడ్ వచ్చేసి ఇలా మట్టి మీద డిజైన్ చేసేసి చేసేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మంగళగిరి పట్టులో డబ్ల్యూ ప్రింట్ చాలా బాగుంటుంది. ప్యాంటు కూడా డిజైన్ అండి. అంతకుముందు మనం శారీస్లో ఇచ్చాం కానీ ఇప్పుడు డ్రెస్సుల్లో ప్యాంటు ప్లెయిన్ అంటే ప్లెయిన్ కాదు, డిజైన్ కావాలని మనం ఇలా డిజైన్ చేయించామండి. ఎందుకంటే మనం ఆ రాజస్థాన్లో మిషన్స్ మీద చేయించేదండి ప్రింట్, డబ్ల్యూ ప్రింట్. ఇవి వచ్చేసి మట్టి మీద ఇలా డిజైన్ చేసి చేసేదండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఇది కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందలు అండి. శారీ కూడా సేమ్ ప్రైజేనండి, ఎందుకంటే డబ్ల్యూ ప్రింట్ ప్యూర్ మంగళగిరి పట్టు, చాలా లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సమ్మర్లో కూడా మనకు ప్రాబ్లం ఉండదండి. కాటన్ కన్నా కాటన్ ఎలా ఫీల్ ఉంటుంది, ఇది కూడా పట్టు కూడా అలాగే ఫీల్ చూడడానికి చాలా బాగుంటుందండి. మనకి ఫీల్ బాడీ ఒంటికి కాటన్ ఫీల్లో ఉన్నా కూడా డ్రెస్సు పట్టుదండి. చూసే వాళ్ళకి చాలా పట్టు లుక్ చాలా బాగుంటుంది. ఇలా కలర్స్ అండి. ఇది ఒక మోడల్, దాంట్లోనే ఇది వేరే డిజైన్ అండి. ఈ డిజైన్స్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఫ్యాన్సీలో వస్తుంటాయండి శారీస్లో, క్రేపు సాఫ్ట్ సిల్క్ ఆటలు వస్తాయి. కానీ మంగళగిరి పట్టు మీద మన డ్రెస్ మెటీరియల్ అండి. ఇది ప్యాంటు, టాప్, చున్నీ అండి. ఇది టాప్ కలర్, ప్యాంట్ కలర్, చున్నీ ఇలాగా పెడతామండి. బాగుంటుంది మ్యాచింగ్ కాంబినేషన్ ఇలాగా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలు. డబ్ల్యూ ప్రింట్, పెన్సిల్ షిబోరి ఏదైనా కూడా మూడు వేల ఆరు వందల రూపాయలు పట్టు మీద అండి. పట్టు మీద కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ అండి. చూడండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ క్లాస్గా ఉంటాయండి. చాలా క్వాలిటీ ప్యూర్ మంగళగిరి పట్టు అండి. మీరు ఒకసారి మా షాప్ విజిట్ చేయండి, చూడండి క్వాలిటీ అవి చూడండి. మేము అందరూ కూడా చెప్తారండి, ఎవరి కాళ్ళు మాది సొంత మగ్గాలు, సొంత మిషన్, సొంత హోల్సేల్ రేట్ అని చెప్తుంటారు. మనం ఇచ్చేది హోల్సేల్ అండి, హోల్సేల్ రేట్ కాదండి. హోల్సేల్గా అమ్ముతామండి ఎక్కువగా, రిటైలర్స్ కన్నా హోల్సేల్ ఎక్కువ తీసుకెళ్తారండి. అందుకే మనం హోల్సేల్ రేట్ అండి. మన షాప్కి బయట షాప్ కాస్ట్ అయితే చాలా తేడా ఉంటుంది. మన హోల్సేల్ రేట్ అండి. బయట రిటైల్లో ఇప్పుడు మనం పెన్సిల్ షిబోరి శారీస్ బయట ఐదు వేల ఐదు వందలు, మీరు వేరే వీడియోలో చూడండి ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు చెప్తారు. కానీ మనం మూడు వేల ఏడు వందలకి డ్రెస్ మెటీరియల్ అయినా శారీస్ అయినా ఇది మనం హోల్సేల్ కాబట్టి అండి. చూడండి మన దగ్గర రీసేలర్స్ చాలామంది తీసుకెళ్తున్నారు, చాలా రేటు రీజనబుల్ అని వాళ్ళే చెప్తున్నారండి. సేల్ చేసే వాళ్ళు ఎక్కువగా తక్కువ ఉంటే తీసుకెళ్తారని మన దగ్గర చాలామంది తీసుకెళ్తారు. ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూద్దామండి. మంగళగిరి పట్టులో కలంకారీ అండి. ప్యూర్ మంగళగిరి పట్టు మీద కలంకారీ, కాటన్ మీద కలంకారీ ఉంటాయండి. మంగళగిరి పట్టులో కలంకారీ డ్రెస్ మెటీరియల్ అండి, ప్యూర్ కలంకారీ అండి. చూడడానికి పెన్ కలంకారీలా ఉంటుంది, కలంకారీ ప్రింటేనండి. డిజిటల్ ప్రింట్ అలాగా ఇది కలంకారీలో చాలా బాగుంటుంది. ఇది బాటము చున్నీ అండి, చాలా బాగుంటుంది. కలంకారీ ఫైన్ క్వాలిటీ అండి, ప్యూర్ పట్టు అండి. పవర్లూమ్ కాకుండా హ్యాండ్లూమ్లో ఇస్తున్నాను మనం, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీద. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలు పడుతుందండి. ఎందుకంటే అంచు వస్తుంది, చున్నీ కూడా వన్ సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. బాటమ్ కూడా వస్తుందండి. వీటిలో కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. కలంకారీలో మూడు వేలు మంగళగిరి పట్టు మీద మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి ఇలాగా దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి, కుదిరితే మా షాప్ విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిద్దామండి. వచ్చేసి ఇంకో మోడల్ మంగళగిరి పట్టులో కలంకారీ అండి, చున్నీ కలంకారీ. ఇది ప్యూర్ డిజిటల్ పట్టు వాటికి ఇచ్చేదండి టాప్. ఇది కలంకారీ ప్రింట్ అండి. చూడండి ఇక్కడే మీకు తేడా చూపిస్తానండి. ఇది కలంకారీ అండి, డిజిటల్ అండి. కలంకారీలో Pen Kalamkari digital print, digital print అండి. Pen Kalamkari digital print cost వచ్చి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. దీంట్లోనే ఒరిజినల్ పెన్ కలంకారీ అండి. ఇది ఫోర్ థౌజండ్ అండి. ఏం లేదండి, రెండు ఒకలానే ఉంటాయి మేడం గారు. చాలామంది అదే మేము రెండు వేలు చిల్లరకే తెచ్చామంటారు. ఇది ఫోర్ థౌజండ్ అండి. సేమ్ మనకి దుప్పటాలు టాపులు కూడా సేమే వస్తాయండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ రెండు ఒకటేనండి. ఇది చూడండి, ఇది పెన్ కలంకారీ, మీకు తేడా చూపిస్తుందండి. టాప్ అయితే రెండు ఒకటి ఉంటాయండి, పెన్ కలంకారీ అండి. ఇది వచ్చి పెన్ కలంకారీ ప్యూర్. ఇది కలంకారీ డిజిటల్ పెన్ పెన్ కలంకారీ లాగా ఉంటుందండి, డిజిటల్ ప్రింట్ అండి. మీకు వీడియోలో చెప్తుంటాను, పెన్ కలంకారీ మేము తగ్గించేస్తున్నాను. ఇది వచ్చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలు. పెన్ కలంకారీ వచ్చి మనకు ఫోర్ థౌజండ్ ఒరిజినల్ పెన్ కలంకారీ అండి. ఎందుకంటే దుప్పటానే కాస్ట్ చాలా ఉంటుందండి. ఇలా మనకి రెండు రకాలు ఉన్నాయండి. కొంతమంది తక్కువలో అడుగుతుంటారు, అందరూ ఫోర్ థౌజండ్ పెట్టుకుంటారు కదండి, కొంతమంది తక్కువలో అడుగుతారు, అందుకని తక్కువలో కూడా చేయించాను. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. దీంట్లో చాలా కలర్స్, దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఇట్లా ఇప్పుడు మామూలు కలంకారీ ప్రింట్ కలర్స్ చూద్దామండి. ఇదిగోండి, సేమ్ ఇది పెన్ కలంకారీ డిజైన్సే వస్తాయండి. దీంట్లో కూడా ఇలాగ డిజైన్స్ అన్నీ కూడా పెన్ కలంకారీ లానే వస్తాయి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే, రెండు వేల నాలుగు వందలు. ఇది బయట మనకి రిటైల్లో మూడు వేల మూడు వందలు, మూడు వేల నాలుగు వందలు అలా అమ్ముతారు. మనం రెండు వేల నాలుగు వందల రూపాయలు ఇస్తున్నాం. ఎందుకంటే ఇది ఒకటే మీటరు సెవెన్ హండ్రెడ్ అలా అమ్ముతారండి విడిగా. ఇది టాప్ ఒకటే పద్దెనిమిది వందల దాకా అయిద్దండి, పదిహేడు వందలు పద్దెనిమిది వందలు. మనం రెండు కలిపి రెండు వేల నాలుగు వందలకి ఇస్తున్నాం అండి టాపు చున్నీ. దీంట్లో కలర్స్ అండి రెండు వేల నాలుగు వందలు. ఇవన్నీ కలర్స్ అండి, చాలా బాగుంటాయండి ఇవన్నీ ప్రింట్స్ కూడా. ఇది ఇదిగోండి, ఇది సేమ్ పెన్ కలంకారీ డిజైన్ లానే ఉంటుందండి. చూసేవాళ్ళు ఏంటంటే వీడియోలో పెన్ కలంకారీ రెండు వేల నాలుగు వందలు అనుకుంటారు, కానీ కాదండి, ఇది డిజిటల్ ప్రింట్ అండి, కలంకారీ డిజిటల్ ప్రింట్. పట్టు రెండు కూడా పట్టేనండి, టాపు దుప్పటా రెండు పట్టే అండి, పట్టు మీద కలంకారీ. వీటిలో చాలా మంచి కలర్స్ అండి, రెండు వేల నాలుగు వందలు. మంచి కలర్స్ కాంబినేషన్స్ చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా ఇలాగా. ఎందుకంటే మనం శారీస్ ఒకటే కాదండి, డ్రెస్సుల్లో కూడా అందరికీ మోడల్స్ అందివ్వాలని మోడల్స్ మనం సొంతంగా, ఎందుకంటే బయట హ్యాండ్లూమ్ షాపులో చీరలు ఎక్కువ ఇస్తారు, కానీ డ్రెస్సులు కూడా మనం కొత్త మోడల్స్ అందరికీ అన్ని మోడల్స్ అందాలని చెప్పి కొత్త డిజైన్స్ మనం సొంతంగా ప్రింట్లో వేపించడం కానీ ఏదైనా సొంత మగ్గాల మీద నేపించడం అలా చేస్తున్నాను. ఇవి వచ్చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలండి. దీంట్లోనే మన పెన్ కలంకారీ కూడా చూద్దామండి. ఇందాక ఈ మామూలు చూసాము, ఇప్పుడు పెన్ కలంకారీలో అండి. ఇవి కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ ఇదంతా పెన్ కలంకారీ. ఫోర్ థౌజండ్ అండి, అవి రెండు వేల నాలుగు వందలు. ఇదిగోండి, అయ్యే కలర్స్ సేమ్ కలర్స్ కూడా ఉంటాయండి. ఇలా దుప్పటా వచ్చేసి ఇది ఇలా ఇవన్నీ ప్యూర్ పెన్ కలంకారీ అండి. చాలామంది పెన్ కలంకారీలో అడుగుతున్నారు. ఇది ఇవన్నీ కూడా పెన్ కలంకారీ.
ఇది ఫోర్ థౌజండ్ అండి. మనకి ఈ స్మెల్లే తేడా వస్తుందండి. ఇవన్నీ మిల్క్లో నానబెట్టేసి మనం అప్పుడు శారీస్ చెప్పాను, పాలల్లో నానబెట్టేసి చేస్తారు. ఇవి వైట్ దుప్పటా చున్నీలు వస్తాయి. మనం దాన్ని మనం ఓన్గా ప్రింటింగ్, మనం కలంకారీ ప్రింట్ ఇలా వస్తాయండి. వీటికి మనం పెన్ కలంకారీ ప్రింట్ వేపిస్తామండి. ఇది ఒకటే మనం తొమ్మిది వందల యాభై రూపాయలండి వేసేది. ఈ ప్రింట్ వేస్తే చాలా కాస్ట్ తీసుకుంటారండి. శారీకి వచ్చేసి నైన్ థౌజండ్ అలా తీసుకుంటారు. మనం ఇవి వచ్చేసి మొత్తం ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ అండి. పెన్ కలంకారీలో ఇలా కలర్స్ అన్నీ నాలుగు వేల రూపాయలండి, చాలా తక్కువ అండి. పెన్ కలంకారీ దుప్పటా వచ్చేసి టాప్ అంటే నాలుగు వేలు చాలా తక్కువ అండి. మనకు దీంట్లో మార్కెట్లో తక్కువలో ఇచ్చే కూడా మీకు చూపించాం. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంటాయండి. ఇది ఒక కలరు, ఇలా కలర్స్ అన్నీ చాలా ఉన్నాయండి. క్వాలిటీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ కాదు. మీకు షైనింగ్ జరీ అంతా తెలిసిద్దండి పవర్లూమ్కి హ్యాండ్లూమ్కి తేడా. ఇది బ్లాక్ వచ్చేసి ఇలా వస్తుందండి. మనకు ఇప్పుడు చాలామంది బ్లాక్లో కూడా అడుగుతున్నారండి. ఇవన్నీ పెన్ కలంకారీలో మోడల్. ఇందాక ఈ టైపు మనం బార్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్లో కూడా ఇచ్చాను. ఎందుకంటే ఇవన్నీ మనం సొంతంగా నేర్పించే కాబట్టి మనకి వీటికి ప్రింట్లు అవన్నీ కూడా మనం పెన్ కలంకారీ అండి. ఇలా టాప్లు అన్నీ కూడా తక్కువ డిజిటల్ వాటికి వస్తాయి, అన్నిటికీ వస్తాయండి. మనం ఇవన్నీ సొంత మగ్గాల మీద కాబట్టి ఇవన్నీ మనం కట్ చేసి పెట్టేయండి, తాళ్ళు వస్తాయి. ఇది ఒక మోడల్. ఇంకా దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూద్దామండి. మంగళగిరి పట్టులో డ్రెస్ మెటీరియల్లోనే కొత్త మోడల్. మనకి ఎక్కడ కూడా పెన్సిల్ షిబోరీలు అలాగే ఎలాగో ఇది కూడా అండి. ఇది వచ్చేసి చికెన్ కర్రీ వర్క్ అండి. మంగళగిరి పట్టులో ఫుల్ చికెన్ కర్రీ వర్క్ అండి. టాపు ఇది చికెన్ కర్రీ వర్క్ దుప్పటా అండి, పెద్ద దుప్పటా అండి. మళ్ళీ మనకి ఇది దుప్పటాస్ కూడా చాలా పెద్దవి వస్తాయి. ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి, ఎందుకంటే రెండున్నర మీటర్ పైనే ఉంటుందండి. ఇలా చికెన్ కర్రీ వర్క్లో మనం టాప్ కలర్ దీంట్లో వర్క్ ఇస్తామండి. పెద్ద చున్నీలు అండి, రెండున్నర మీటర్ ఇందాక మీకు చూపించాను. ఇది కూడా బార్డర్ కూడా కొంచెం పెద్ద బార్డరే వస్తుంది. దుప్పటా చాలా బాగుంటుందండి, చాలా బిగ్ సైజు, రెండున్నర నుంచి మూడు మీటర్ల లోపు ఉంటుందండి. టాప్ వచ్చేసి ఇలా చాలా బాగుంటుందండి, ప్యూర్ పట్టు క్వాలిటీ హెవీ అండి. ఇదేంటంటే దుప్పటా ఎక్కడ కూడా మనకు శారీస్లో ఉంటాయండి, అవి కూడా అక్కడక్కడ బుట్ట వచ్చి చికెన్ కర్రీ వర్క్. ఇది ఫుల్ చికెన్ కర్రీ వర్క్ అండి. దుప్పటా మొత్తం ఫుల్ చికెన్ కర్రీ వర్క్. శారీస్లో ఉంటాయి కానీ డ్రెస్సుల్లో అక్కడ ఉండవండి. మన ఇది టాప్ ఇలా ప్లెయిన్, దుప్పటా వచ్చేసి చికెన్ కర్రీ వర్క్. కలర్స్ కూడా ఇవన్నీ కొత్తగా పెట్టామండి, అంత ముందు లేదండి, ఇప్పుడే ప్రజెంట్. ఎందుకంటే డిజిటల్ ప్రింట్స్ అవి ఇచ్చాం కానీ ఇలాగా దుప్పటాలు వచ్చి చికెన్ కర్రీ వర్క్ ఇలా లేటెస్ట్ అండి. ఈ కలర్ పేస్టల్ కలర్ అండి. ఇప్పుడు ఎక్కువగా శారీస్లో కానీ డ్రెస్సుల్లో కానీ ఈ కలర్ పర్పుల్ కలర్ చాలా బాగా వాడుతున్నాను. చాలామంది ఈ కావాలని కూడా అడుగుతున్నారు. ఇవి నిన్నే వచ్చినాయండి కలర్స్ కూడా, అంతకుముందు లేవండి మన దగ్గర చికెన్ కర్రీ వర్క్. ఇప్పుడు ప్రజెంట్ ఇలాగ ఇవన్నీ కూడా. ఇది మన కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. ఎందుకంటే డిజిటల్ కలంకారీ పెన్ కలంకారీ కన్నా తక్కువ అండి. డిజిటల్ ప్రింట్ కూడా మూడు వేలు పడుతున్నాయి. మనం ఈ చికెన్ కర్రీ వర్క్ది మూడు వేల నాలుగు వందలు అంటే చాలా తక్కువ అండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుంటుంది, కాంబినేషన్ వైలెట్ కలరు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దుప్పటా కూడా కాంబినేషన్ బాగుంటుందండి. జరీ చాలా ప్యూర్ జరీ అండి. మనకి జరీ చూస్తేనే మీకు అర్థమైపోద్దండి, మంచి జరీ, చాలా ప్యూర్ హ్యాండ్లూమ్లో మన సొంత మగ్గాల మీద నేసి ఈ వర్క్ కూడా మనం చికెన్ కర్రీ వర్క్. వీటిలో కలర్స్ చాలా కలర్స్, బ్లాక్ కాంబినేషన్ ప్రతి దాంట్లో కూడా. ఇప్పుడు మన బ్లాక్ ఫస్ట్లో లేదండి, పెట్టలో చాలామంది బ్లాక్ కావాలి అడుగుతున్నారని ప్రతి దాంట్లో కూడా బ్లాక్ చేపిస్తున్నానండి. కంపల్సరీ అందరూ అడుగుతున్నారండి బ్లాక్లో కూడా కావాలని. ఇలాగా కలర్స్ మనకి బ్లాక్లో రెండు మూడు షేడ్స్, బ్లాక్లో కావాలంటే రెండు మూడు పీసులు అయినా ఇస్తామండి. ఇలాగ ఇది ఒకటండి కలరు, ఇలా కలర్స్ ఇవన్నీ కూడా ఇంకా కలర్స్ ఉంటాయండి. మన స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మన షాప్ వచ్చి మంగళగిరిలో ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో, ఇటు బస్ స్టాండ్ కూడా హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో అండి. ఇంకా మోడల్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, మోడల్ చూపిస్తాం. మన షాప్ వచ్చి మూడు వందల అరవై రోజులు ఓపెన్లో ఉంటుందండి. మార్నింగ్ టెన్ థర్టీ కాంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు మీరు ఎప్పుడైనా వీడియో కాల్ చేయొచ్చు. ఒక్క పీస్ అయినా వంద పీసులైనా మనం ఫ్రీ షిప్పింగ్ అండి. త్రూఅవుట్ ఇండియా మొత్తం ఎక్కడికైనా, ఒక ఫైవ్ హండ్రెడ్దైనా ఒక థౌజండ్దైనా ఒక వన్ ల్యాక్ అయినా ఏదైనా ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఒకసారి మన షాప్ కుదిరితే విజిట్ చేయండి, లేని వాళ్ళు వీడియో కాల్ చేయండి, మోడల్ చూపిస్తాం. క్వాలిటీ చాలా బాగుంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్. పవర్ లూమ్స్ అయితే మా షాప్లో ఉండవు, ఓన్లీ హ్యాండ్లూమ్ అండి. మా సొంత మగ్గాల మీద నేర్పించింది. ప్రింట్లు కూడా సొంత మిషన్స్ అలా పెట్టి చేపిస్తున్నాం. హోల్సేల్ రేట్ అండి. బయట మార్కెట్ మీద మన మీద చాలా రేట్ మనం చాలా తక్కువ ఉంటుందండి. మోడల్స్ క్వాలిటీస్ అన్నీ బాగుంటాయి. ఒకసారి విజిట్ చేయండి మన షాప్కి. Thank you. C N R handlooms.